హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. అయితే మన ఛానల్ ఫార్టీ నైన్ కే అయింది. ఇంకొక థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్ ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ కాబోతుంది. ఇంత తొందరనే ఇంత మంచిగా రీచ్ అయినామంటే అంతా మీ వల్లనే ఫ్రెండ్స్. సో మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇదంతా మీ వల్లనే జరిగింది. చాలా చాలా thanks అండి మీ అందరికీ. అయితే ఆ వెయ్యి కూడా అయితే మన ఛానల్ ఫిఫ్టీ కే అవుతుంది. సో దోస్తులు, ప్లీజ్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంత తొందర మాకు ఇంత మంచిగా అడిక్ట్ అవుతారని అస్సలు అనుకోలేదు. మీ కామెంట్స్ చూస్తా అంటే మస్తు సంతోషం అవుతుంది. అబ్బో, మీరు రోజు ఒక వీడియో అప్లోడ్ చేయకపోతే మాకు పిచ్చి లేస్తుంది, ప్లీజ్ రోజు ఒకటి చెయ్యండి అని ఇంకా చాలా చాలా కామెంట్స్. లవ్ you నర్సక్క, నువ్వు మంచిగా మాట్లాడతావు, నీలాంటి ఒక ఆమె ఉంటే మంచిగా ఉండు మా ఊర్లో అని ఎన్నో మంచి మంచి కామ్ కామెంట్స్ వస్తున్నాయి. మీ అందరికీ చాలా thanks అండి. మీరు ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాము. మీకోసం ఖచ్చితంగా మేము రోజు ఒక వీడియో అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాము. ఈ రోజు వీడియో ఏంటో మీకు అర్థమైపోయే ఉంటుంది, moguduvundagaveremagaditho వుంటే పార్ట్ అన్నట్టు. ఈ వీడియో కోసం మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నారని తెలుసు. సో మీకోసమే ఈ వీడియో. ప్లీజ్ దోస్తులు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ పెట్టుర్రి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఫిఫ్టీ కే అయితే ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
అరే డోరు కొట్టినా కూడా ఎవ్వరు బయటకు అత్తలేరేంద్రా, మళ్ళొక్కసారి కొట్టుపో.
అసలు ఉన్నారా లేరా ఇల్లు? తాళమైతే వేసి లేదు గాని మరి ఎందుకు బయటకు అత్తలేరు?
నువ్వైతే కొట్టురా మళ్ళా. తీత్తరంటవారా?
ఏమో నాకేం తెలుసు.
అదేంది ఎవలో డోరు కొట్టినట్టు సప్పుడైతుంది, అప్పడుసుంది అయితాంది. ఏమో తీ ఎవరు పాడైర్రో, బయట ఎవలన్నా కావచ్చు. ఇన్ని రోజులేమో సప్పుడు కాకపాయే, ఇప్పుడు నా భార్య లేకపోయేసరికి ఏదో సప్పుడు అయితాంది. ఏమో నా భ్రమ కావచ్చు అంతా. మంచి నిద్ర డిస్టర్బ్ చేసే.
అరే గింతగనం కొట్టినా కూడా వాళ్ళిద్దరు పెళ్ళమ్మొగడు బయటకు అత్తలేరు.
మరి ఏం చేద్దామంటావురా?
ఏం చేసుడు, సప్పుడేక పోదాంపా.
అరే ఫస్ట్ సారే ప్లాను ఫెయిల్ అయింది, ఇప్పుడు కూడా ఫెయిల్ అయితే ఎట్లరా? మనం ఏదో ఒకటి చేద్దామనే వచ్చినాం, సప్పుడేక పోదాంపానంటే ఏమన్నట్టురా?
అరే మరి వాళ్ళు వెళ్తలేరు, డోర్ వాళ్ళ కొట్టుకొని లోపలికి పోదామా?
ఎందుకు వెళ్తలేరంటావు మరి?
ఏమో పండవచ్చు, ఏదైనా బయట సప్పుడు కావచ్చని సప్పుడేకున్నారు కావచ్చు.
అరే గింతగనం కొడతాన్నాం బయటకు వెళ్తలేరు కదా.
నుండి పోదాం పాదోరా, పుసుకని ఎవడన్నా చూసిండనుకో మనల్ని ఎత్తరు. ఇంకా వేరే ఏదన్నా ప్లాన్ చేద్దాం పా. లేవు ఎన్ని ప్లాన్లు లేవు. అయ్యో ఇప్పుడే దగ్గరున్నాయి ఆ రోజులు, ఎప్పుడో ఒకసారి దొరకకపోదా మనం చంపకపోదుమా.
అరే నా పగెట్ల తీరాలరా, అది నాకు వశం కావాలే, నాకు లొంగిపోవాలే. లేకపోతే దాని భర్తను చంపి దాన్ని నేను పెళ్ళి చేసుకోవాలే గంతే. అది నన్ను కొట్టింది, దానికి ప్రతీకారం నేను ఖచ్చితంగా ఏదో ఒక రూపకంగా తీసుకునేదాకా నాకు నిద్ర పట్టదురా.
గదే గదే గాని పాప ఇప్పుడైతే వా, వాడు ఎంత కొట్టిన డోర్ బయటకు వెళ్తలేరు అల్లు పా.
సరే సరే దా. కొంచెం నొప్పులు ఇగ్గినాయా రమా?
ఆ ఇప్పుడు పర్లేదండి ఇక.
అదే అదే దెబ్బలు కూడా మానినాయి. అయినా ఇప్పుడే తగ్గింది అని ఆ పని ఈ పని వెయ్యకు సరేనా? నేనున్నా కదా, నేను అన్నీ వేసి పెడతా. కొన్ని రోజుల దాకా నువ్వు రెస్ట్ తీసుకోవాల్సిందే.
ఏమోనండి మీరు ఏత్తా అంటే నాకు చూడబుద్ధి అయితే లేదు.
చూడబుద్ధి అయినా కాకున్నా మంచిదే, నువ్వు చూడాల్సిందే, అర్థమైతుందా? సప్పుడేక బుకడంతా తిని రెస్ట్ తీసుకో. ఏ పని ఇప్పుడే ముట్టకు. ఇంకొక వారం పది రోజుల దాకా నువ్వు ఏది ముట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడిప్పుడే సెట్ అవుతుందని డాక్టర్ అన్నాడు. నువ్వు రెస్ట్ తీసుకోవాలి సరేనా?
సరే తీయండి.
ఇలా వడ్లు జోకుతా అన్నారు, మరి నేను పోతున్న పొలం కాడికి.
ఇలా జోకుతా అన్నారా అయితే?
అవునవును, మన నంబర్ వచ్చింది, జోకుతారట, మరి పోతున్నా.
సరే తీ, తిన్నావా మరి అన్నం?
నేను తిన్నా, తినే పోతున్నా మరి.
సరే సరే పో. నా భర్తకు ఇన్ని రోజులు నా విలువ తెలిసి రాలే, ఇప్పుడిప్పుడు తెలిసొత్తాంది ఆడదాని విలువ ఏంది అనేది. ఆడది మూలకుంటే మొగోడు ఒక్క పని కూడా ఎయ్యలేడు. అది మొగోళ్ళు ఎప్పుడు అర్థం చేసుకొని ఆడోళ్ళని ఎప్పుడు మంచిగా చూసుకుంటారో.
ఈ వడ్లు ఇంకా ఏ టైంకి వస్తారో జోకడానికి. రాజుగా మీ వడ్లు జోకిన అర్రా? ఇలా జోకుతా అన్నారు, మా వెనకనే మీ కదా ఇద్దరి జోకుతారు కావచ్చు. గదే ఇంకా రాలేరని చూస్తానా. అదే అందుకే నేను కూడా తొందర వచ్చిండ్రా. అవునా? ఏ తిన్నవా? ఏ తిండి పాడుగానే ఏం తిండిరా, రాత్రే తిన్నా, రాత్రి అస్సలు నిద్ర పట్టలేదురా, అదే అరిగిపాడు కాలేదు. అయ్యో ఎందుకే, ఏమైంది, ఎందుకు నిద్ర పట్టలేదు? ఏం చేయాలరా, ఊకే రాత్రి ఏందో ఏందో సప్పుడు, డోరు కొట్టినట్టు డోరును గుద్దినట్టు. ఏ ఇక నాకు మత్తులున్నా నేను లేచి డోర్ తీసే అంత కూడా లేదు, ఇక తీయలేదు. ఏందే డోరు కొట్టిర్రా? ఎవలాళ్ళు కొట్టినోళ్ళు ఏందన్నట్టు? ఏమోరా, టకటక గుద్దినట్టు అనిపించింది, నూకినట్టు అనిపించింది. ఏమో నా భ్రమ కావచ్చు, నిద్రలు కావచ్చు, ఎన్నెళ్ళేందుకు గిట్లెందుకు అవుతుంది అని నేను సప్పుడేక వన్నరా. ఓ అర్ధగంట సేపు కొట్టినట్టు నవ్వడ్డది. ఏ పో అని సప్పుడేక వన్నా, బయట గిట్లేదన్నా సప్పుడు కావచ్చని.
అవునా, మరి లేచి చూస్తే అయ్యే పోగదనే లింగన్న. ఏ ఇక నాకు పొద్దంతా పొలం కాడ అటు ఇటు తిరిగి సాతనై పాడై కాలేదురా, ఇక ఏం లేవాలని సప్పుడేకమన్నా. గారాత్రి డోర్ కొట్టిర్రానంటే ఏ టైంకే? టైం ఎంత అవుతుంది చూసినావా? ఒకటి ఒకటిన్నర మధ్యలరా. అవునా, సరే సరే తీయే. సరే గాని ఈ వడ్లు ఇయ్యాల నన్ను పోతే అత్తగారింటికి పోదామని చూస్తానరా. లత రమ్మంటాంది, పోయి ఓ రెండు రోజులు ఉండత్తా అని చూస్తానా. అవునాయే, పో పో, ఇక ఎండాకాలమేనాయే, అట్లా పోయిరా పో నువ్వు కూడా. ఎప్పుడు వస్తా అన్నది లత మరి? ఇక నేను పోయి రెండు మూడు రోజులు ఉన్నాక పట్టుకొని వస్తారా. ఆ సరే సరే లింగన్న. ఎట్లున్నదిరా రమ, కొంచెం ఓ తీరు అయిందా, నడతాందా? ఆ నడతాంది నడతాంది, కొంచెం ఇక మెల్లగానే నడతాంది గాని. సరే తీరా, నేను అట్లా పొలంకెళ్ళి చూసత్తా. ఆ చూసిరాపు. ఇదేంది, లత ఉన్నదనుకోని గిట్లా దొరగాడచ్చి డోరు కొట్టిండా లేకపోతే ఎట్లా? గారాత్రి టపటప డోరు కొట్టినట్టు నూకినట్టు అవ్వడు కారణమేంది? ఈ దొరగాడేనా అసలు ప్లాన్లు వేసేది? లతను ఏదో ఒకటి వెయ్యాలని ప్లాన్లు వేస్తాండా ఏంది కొట్టిన మీద కోపంతో? ఇంకా నయ్యం లత లేదు. ఆ ఈ లింగన్న బయటకెళ్తే సంపుతాను చూసిండా మరెట్లా? అసలు ఏం జరుగుతాంది? ఈ బిత్తిరిదేమో చెప్పుతే ఈనకపాయే. ఈమె పోయి నాలుగు రోజులైతాంది, అంతా నాకు ఏదో కోల్పోయినట్టు అనిపిస్తాంది. ఏంది ఇక్కడ ఉన్నప్పుడన్నా అప్పుడో ఇప్పుడో చూద్దును మాట్లాడుదును, ఇప్పుడు పోయి ఆడు ఉండేసరికి అంతా ఏమో పిసరేసినట్టు అవుతుంది. కానీ ఉండని, ఎక్కడ ఉంటే నాకేంది.
ఏమైందిరా అవ్వా, ఒక్కదానివే కూసున్నావు, అమ్మెటు పోయింది?
అమ్మ నాయే ఇప్పుడే బోరింగ్ కాడ బట్టలు కుదించుకత్తా అని వేయింది. ఎలా పంపు రాలేనట్టున్నది, నీళ్లు కూడా బాగా లేవు అని.
అవునా బిడ్డ, అల్లునికి ఫోన్ చేసినావా? వడ్లు అమ్ముడు పోయినాయా? పోతే రమ్మనకపోయినావు బిడ్డ.
ఆ పొద్దుగానే చేసిందే, ఎలా జోకుతా అన్నారట, అవి వేనాక ఎలా సాయంత్రం బస్కు అత్తా అన్నాడు.
అదే ఆయన అత్తే ఇంత తెల్లగోడన్నా కొట్టించుకొద్దామని, ఆయనకు బాగా ఇష్టం కదా.
రేపు లేదా అనే, ఇయ్యాల అత్తడో రాదో నమ్మకమే లేదు, వచ్చినాక కొట్టించుకురావా తీయలేవు.
ఓ ముత్తన్నా, ఆ ఏమైందే? ఏం లేదు, మీ అడ్లు పోయినాయా? ఆ పోయినాయి పోయినాయి నిన్న పొద్దుకి. అరే ఒక పరదుంటే ఇయ్యవా అనే? అన్నే పొలం కాడ వేసిన, మరి పొయ్యి తీసుకో ఆడ షెట్ కాడ.
అగో బాపు, అంత మంచిదేనానే?
అంత మంచిదేరా బుజ్జవ్వా, ఎప్పుడు వచ్చినావు? అబ్బో బాగా రోజులైతాంది నిన్ను చూడక.
నేనొచ్చి మూడు నాలుగు రోజులు అయితాందే. ఓ యవ్వ, నన్ను చూసి కూడా మందలిత్తలేవు, మర్చిపోయినవా ఏంది?
ఏ కండ్లు చక్కగా కనబడతలేవవ్వా, నేను నీకెళ్ళి చూడలే, ఇక బాపుతోటే మాట్లాడుతానా. ఒక కన్నుకు ఆపరేషన్ అయింది, ఒక కన్ను గుడి గుడి కనబడుతుంది అంతా.
అయ్యో అవునానే, మీ వడ్లు పోలేదా ఇంకా మరి పరదెందుకు?
మాయి వడ్లు పోలేవవ్వా, కొంచెం పల్సగా నేర్పుతా అని, అంత మబ్బు మబ్బు వచ్చింది, బాగా ఎండలేవు.
సరే తీయే.
ఉన్నదా షెట్ కాడ? మరి తీసుకుంటా, మళ్ళీ ఎవరో తీసుకున్నారని ఆగం కాకు. ఆ సరే సరే, సేపు ఒరుగుతావ్వా, అంత ఎట్లనో అవుతుంది.
ఆ ఒరుగుపోయే. ఈ లీల వచ్చిందో రాలేదో, అది లవ్ మ్యారేజ్ చేసుకొని మంచిగా ఉంటుంది. ఈ అవ్వ కోరుకున్నోని చేసుకున్నది, నాకు అదృష్టం లేకపాయే అప్పుడు. ఇప్పుడేమో లేని ఫోన్ కట్టాలి వచ్చే. ఆగో ఫోన్ వస్తుంది కదా, నాకెవరు ఫోన్ చేసేటోళ్ళు. హలో
హలో లత.
ఆ ఏంటిది రాజు?
ఏం లేదు, మీ అమ్మోళ్ళ ఇంటికి పోతున్నా అని కనీసం చెప్పకుండా పోయినావు కదా.
ఇక పోవాల్సి వచ్చింది పోయినా. ఏమైంది, ఎందుకు ఫోన్ చేసినావు?
ఏం లేదు లత, నాకు లింగన్న కలిసిండు. అయితే రాత్రి అట ఒకటి ఒకటిన్నర మధ్యలో డోరు బాగా కొట్టినట్టు సప్పుడైందట, నూకినట్టు సప్పుడైందట. నాకిప్పుడు చెప్పుతాండు, మీ భర్తకేమో ఆ దొర గురించి ఏం తెలియదాయే, పూసుకనా దొరగాడు గిట్లా నువ్వు ఉన్నవని వచ్చిండా లేకపోతే మిమ్మల్ని చంపుతానొచ్చిండా ఎట్లా?
ఏంది రాజు నువ్వు అనేది?
అవును లత, లింగన్న అట్లా ఎప్పుడు తోటే నాకు ఆ దొరగాడే గుర్తుకొచ్చిండు. మరి ఆ దొరగిట్లేదన్నా కత్తులు కడార్లు పట్టుకొని ఏమన్నా పట్టుకొని వచ్చిండా? బాగా దొబ్బినట్టు అయిందట, నూకినట్టు అయిందట, కొట్టినట్టు అయిందట. ఇక మీ భర్తకు సాతన కాక మీ భర్త అది డోర్ తీయలేదట.
వామ్మో, ఆ బాడుకో మమ్మల్ని ఏం చేస్తాను చూస్తాండు అసలు.
అప్పుడు ఎప్పితే ఇన్నవా? అయ్యో ఇప్పుడు గిట్లున్నది కథ.
అబ్బో నా భర్తను ఎటే రమ్మనాలే, ఆ బాడుకో ఏం చేసేది తెలియదు నా మీద కోపంతో.
రమ్మను రమ్మను, కొంచెం జాగ్రత్తగా ఉండు లత. నువ్వు మీ అమ్మోళ్ళ ఇంటికి పోయినావు అని ఆ దొరగానికి ఇట్లా మీ అమ్మోళ్ళ ఊరికి ఇట్లా ఎప్పుడన్నా చెప్పినావా?
ఏ చెప్పలేదు చెప్పలేదు.
అదే మరి జాగ్రత్తగా ఉండు అని చెప్పుతున్నా. ఆ ఎవరి ఫోన్లు వచ్చినా కూడా లిఫ్ట్ చేయకు, మాట్లాడకు. లొకేషన్ అని ఉంటుంది కదా, అది బంద్ చెయ్యి. ఇలా నీ భర్త అత్త అని అన్నాడు అన్నా మరి ఆడికి నీ దగ్గరికి మళ్ళీ మీరు ఎప్పుడు వస్తారు ఇటు?
ఉంటారాజు వారం రోజుల దాకా.
అయ్యో వారం రోజుల దాకా ఏం చేస్తావు?
ఆడికొచ్చి ఏమన్నా చేసేది ఉన్నదా? ఇక్కడ ఉంటేనే మనసు ప్రశాంతంగా ఉన్నది, అక్కడ లేనిపోని టెన్షన్లు, అటు ఆ దొరగాంతోటి టెన్షనేనాయే. ఆ ఇటు నువ్వు కనబడితే నువ్వు చక్కగా మాట్లాడతలేకపోతివి అని ఇట్లా బాధపడుడైతాంది. అవన్నీ బాధల కంటే ఇక్కడనే ఉన్నది నయం కాదా?
అవునా, గదే గదే కానీ సరే తీ, నీకేం అనిపిత్తలేదా?
దేనికి రాజు ఏంటిది అనిపించేది?
ఆ కాదు, మరి పోయినప్పుడు ఒక్కసారన్నా ఫోన్ చేయకపోతివి నాకు, మరి పోతున్నా అని చెప్పపోతివి, అందుకే ఏం అనిపించలేదా అంటన్నా.
ఇక ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి బతుకు వాళ్ళది అని అని అంటివి. ఆ ఎప్పుడు నిన్ను కావాలి కాసుకుంటుంటానా, ఎప్పుడు నీకోసం ఉంటానా అని అంటివి. ఈ అన్నాక నేను నీకు ఎప్పుడు ఎందుకు రాజు, నీది నువ్వన్నావు నాది నేనన్నావు, సరే అని ఇక సప్పుడేకొచ్చినా.
ఆ సరే సరే కానీ కొంచెం జాగ్రత్తగా ఉండుర్రి, ఉంటాన్నా.
సరే. ఇదేంది ఆ దొరగాడి గిట్లా మా ఇంటికి వచ్చి డోరు కొట్టిండా లేకపోతే ఎట్లా? ఆయన నాకు ఏది చెప్పకపాయే, చెప్పుతే భయపడుతుందని చెప్పలేనట్టున్నాడు. పాపం ఈ రాజు జాగ్రత్త ఉండుర్రి అని ఫోన్ చేసి చెప్పబట్టే. ఈ రాజు లేకపోతే నేనైతే ఎప్పుడో చచ్చిపోయేదాన్ని ఆ దొర చేతులా. పాపం రాజు నన్ను మస్తు సార్లు కాపాడిండు. ఏందో ఏమో ఈ బతుకులు. ఇడికచ్చన్న నాలుగు రోజులు ప్రశాంతంగా ఉందామని అంటే ఇదో టెన్షన్ మొదలాయే. మా ఆయనను ఎట్లయినా చేసి ఎలా రమ్మనాలే, మళ్ళా పొద్దుకి వాడొచ్చి ఏం చేసి తెలియదు. ఇంతేనేమో ఇంతేనేమో ఇంతవరకేనేమో నా కథ ఈ ఇంట్లో. అంతేనేమో అంతేనేమో అంతులేని వేదనేమో ఆడపిల్లను కాదా. అసలు ఆడపిల్లలం మనమే ఎందుకు మన ఇల్లు ఇచ్చిపెట్టి ఒకరింటికి పోవాలి, ఆడికి పోయి ఇవన్నీ బాధలు పడాలి. ఆ వాళ్ళే మన ఇంటికి వచ్చి ఉంటే అయిపోతుంది కదా. ఈ దేవుడు ఇట్లా ఎందుకు రాసి పెట్టిండో ఏమో. పన్నెండు వందలే రాజిరెడ్డి, నువ్వు పైలంగా పోతుంటే రాజిరెడ్డి, బొంబాయికి పోతివే రాజిరెడ్డి, నువ్వు రానుమోని కత్తివే రాజిరెడ్డి. నాకు మస్తు సంబరమైతుందిలా, ఎందుకంటే మన ఛానల్కి ఫిఫ్టీ కేకి దగ్గరుంది. అదంతా మీ వల్లనే కదా. మీరైతే తొందర తొందర సబ్స్క్రైబ్ చేసుకోర్రి కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే, ఓకేనా అల్లా?
ఓ నరసక్క,
అరే వీడు మళ్ళీ వస్తాడు కదా. ఏంద్రా పోడా,
నేను గక్క నుండి ఉత్తాన్నా ఏమో బాగా దుంకుతున్నావు, ఏమైంది? ఓ అవ్వో గింత ఏది వచ్చింది కానీ భలే దుంకుతున్నావు పో, నీ ఎత్తన్న నాకు దుంకరాదు.
ఏ ఏం లేదు తీరా, మన ఛానల్ ఫిఫ్టీ కేకి దగ్గరుందని సంబరమయ్యి దుంకినా. ఏమైందిరా ఇటు మోకే వచ్చినావు, గందుకే చూసి వచ్చినావా నన్ను?
మరి గట్ల దుంకుతాంది ఏమైంది? కాళ్ళ కింద ఇట్లా ఏమన్నా వచ్చిందా ఏందని నేను ఉరికత్తానా.
ఈ మోకం తీయి.
సరే సరే తీ పోతానా, గలకు కట్టెలు కొట్ట పోవాలే.
పోరా పో, పోయి పని చేసుకొని బతుకు, తాగి ఆళ్ళతో నీళ్ళతో లొల్లి పెట్టుకుంటుండకు.
నేనేం లొల్లు పెడతలేంతి.
సరే సరే పో. ఆ మల్లక్క ఏం చెప్తాందో, ఆ మల్లక్కకి ముచ్చట తెలియదు, పొయ్యి ఎప్పన్నా రావాలే. రారా నా అందగాడ, అందాల చిన్నవాడా, రాత్రంతా వస్తావని రాకకై ఎదురు చూసిన రారా నా అందగాడ, అందాల చిన్నవాడా,
అగో పోసవ్వా, ఏమో జోరు మీద ఉన్నావు, పాటలు జోరు పాడుతున్నావు కదా.
నీకోసమే రా చిన్నోడా.
ఊర్ని చిన్నోడా అని అంటున్నావు.
ఇప్పడుసుంది నిన్ను చిన్నోడా అనే పిలుస్తారా నా మల్లయ్య, అందాల మల్లయ్య, నారా నా.
అయ్యో పోసవ్వా, పొద్దుగాలనే ఓ పెగ్గేసినవా ఏంది?
ఏ కళ్ళు తెప్పించుకున్నా ఇయ్యల్లా, కళ్ళు తాగిన రిమ్మ మీదున్న మల్లయ్య, నా మనసులున్న మాట నీకు చెప్పబోతున్నా నేను.
ఏముంది నీ మనసులో, ఏం చెప్పబోతున్నావు?
నువ్వే నువ్వే నా మనసులో ఉన్నది నువ్వే,
ఊర్ని అవ్వ, ఇది తెల్లగల్లు తాగిన మత్తులా ఏందో ఏందో మాట్లాడుతోంది కదా.
ఓ చిన్నోడా అద్దా.
ఓ పోసావా, ఏం పుట్టింది నీకు? ఓ అంత పిస పిస ఎత్తన్నావు.
దారా నా చిన్నవాడా, హత్తుకోరా చిన్నవాడా, నీకోసం అందమంతా దాచిపెట్టినా గదరా, నీకోసం అందమంతా దాచిపెట్టినా గదరా, అందమంతా దోసుకోరా నా వాడి వైపోరా, అందమంతా దోసుకోరా నా వాడి వైపోడా, రారా నా చిన్నవాడా, అందాల చిన్నవాడా.
ఓ పోసావో, నువ్వేం మాట్లాడుతున్నావు? ఓ అబ్బో, నేను ఇటుకెళ్ళి ఓనన్న పోవాలి, మా మల్లికి తెలిస్తే నీది నాది అడిపెడుతుంది.
ఏదా మల్లయ్య, మీ మల్లవ్వేం రాదు గాని దా.
ఏ ఊకో ఊకో, భలే ఉన్నావు పో. అబ్బో, నేను ఇటుకెళ్ళి జంప్ కావాలిగా.
ఓ మల్లయ్య, నా మీద మనసు లేదా నీకు? నేనంటే ఇష్టము లేదా?
ఈ ముసల్తనానికి ఏం మనసు, ఏం కథ?
ప్రేమకు వయసు లేదు.
నీ అక్క దీనికి తాగింది బాగా ఎక్కిండ్రు.
అయ్యో పోయిండేంది, నేను మంచిగా తెల్లగల్లు బాటిలేసిన మల్లయ్య కోసం మల్లూరికి అత్తడా రాడా? నేనే పోతా మల్లయ్య వాళ్ళింటికి. ఓ మల్లక్క, ఈడనే ఉన్నావా?
ఏందే పోరిడ కూసున్నా సల్లగుందని? ఏమైందే మస్తు సంబరం మీద ఉరికొత్తన్నావు?
ఏ ఏం లేదు మల్లక్క, ఈ ముచ్చట చెప్తే నువ్వు కూడా మస్తు సంబరపడతావు.
ఏం ముచ్చట్నే?
అయితే మన ఛానల్ ఫిఫ్టీ కేకి దగ్గరున్నది మల్లక్క, అందుకే సంబరం మీద ఉన్నా. ఫార్టీ నైన్ కే దాటిర్రు, ఇంకొక వెయ్యి మంది అయితే మన ఛానల్ ఫిఫ్టీ కే అవుతుంది.
అవునా నే నరసవ్వ? అబ్బా, ఇంత తొందరనే మనల్ని మన సబ్స్క్రైబర్స్ ముందుకు పట్టుకొచ్చిర్రు. ఇట్లనే పట్టుకొస్తే మనం ఇంకా మంచి మంచి వీడియోస్ చేద్దామే వాళ్ళ కోసం.
చేసుడే గాని మల్లక్క, మల్లయ్య బాబు ఎటు పోయిండు? మల్లయ్య బాబు ఈ ముచ్చట చెప్పుదామంటే ఏడి కనబడతలేడు.
ఏమోనే, ఎటో పోయిండు కదా.
ఆ పోసి పాడుగాను అంత ఎట్లనో చేసింది. అబ్బో, నాకంత దడదడ ఉచ్చుకున్నది కదా.
ఏమైందయ్యా, వచ్చి గడి తిరిగి చూస్తాన్నావు?
ఏం లేదు, ఏం లేదు.
అయ్యో ఏమైంది మల్లయ్య బాబు, అంత ఆగమాగమైతున్నావు?
ఏ ఏం లేదవ్వా, ఎండకు అటు పోయి ఇటు వచ్చే వరకు పానమంత గావర గావరాయే.
మరే వీటికి నిన్నెవరన్నా తిరుగుమన్నారా? సప్పుడేకైడా కూసోక ఎందుకు పోయినావు?
ఇక అట్లట్లా తిరిగత్తడు మల్లయ్య బాబు, ఇంటికాడ ఉంటే మనసున పట్టది, అట్లా పోతానన్న పొద్దు పోతుందని తిరుగుతాడు కదనే మల్లయ్య బాబు.
తిన్నవా నర్సవ్వ? ఇలా కొత్త చీర కట్టినావు, ఏడికి పోయి వచ్చినావు?
ఏ నేనేడికి పోయినా, నాకెందుకో కట్టబుద్ధి అయింది.
అవునా, సరే సరే తీ.
ఓ మల్లయ్య బాబు, మన ఛానల్ ఫిఫ్టీ కేకి దగ్గరున్నదే.
అవునా, ఈ అబ్బాయి ముచ్చట చెప్పుతలేవేంది నర్సవ్వ? అబ్బా మస్తు సంతోషం. ఆయంత ఫిఫ్టీ కే అయితే మనం కేక్ కట్ చేసుకుందామా?
చేసుడే చేసుడే ఇక చెయ్యమా?
చేద్దాం, పార్టీ చేసుకుందాం మనం, ఓకేనా? ఫిఫ్టీ కే సెలబ్రేషన్ చేసుకుందాం. మన దోస్తులు కొత్తగా చూస్తున్న వాళ్ళు తొందర తొందర సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ యాభై కేకి అవుతుంది. మనం కేక్ కట్ చేసుకొని పండగ చేసుకుందాం.
అబ్బా నా కేక్ అంటే బాగా ఇష్టమవ్వా, బాగా రోజులైతుంది తినక. ఎవ్వరు పుట్టినరోజులైనా ఎవ్వరు పిలుస్తలేరు ఇక మేము ముసలోళ్ళమైనమని. పెద్ద కేక్ తెచ్చుకొని కట్ చేసుకుందాం.
అయ్యో నీ కేకు తినబుద్ధి అవుతుందా? చేసుకుందాం చేసుకుందాం తి.
దోస్తులు ఇట్లనే నాలుగైదు రోజులు గడిచిపోతాయి. లింగన్న లతోళ్ళింటికి వస్తాడు. ఆ నాలుగైదు రోజులు గడిచిపోయినాక ఏమైతుందో చూద్దాం.
అవునే లత, నేనొచ్చి నాలుగు రోజులు అవుతాంది, ఇక పోదాం పాయే మన ఇంటికి.
ఇంకొక రెండు రోజులు ఉండిపోదామయ్యా, మళ్ళా మళ్ళీ వస్తామా?
ఏ పాయే, కరువు పని స్టార్ట్ అవుతుందట. నీకు నాకు ఇద్దరుకుండే పోతే పైసలు వస్తాయి కదా, అట్టిగా ఇడుండి ఏం చేస్తానం?
అంతే అంటావా? సరే తీ, సాయంత్రంకి వెళ్ళి పోదాం తీ.
సరే నేను మళ్ళత్త మరి, బట్టలు గిట్లా చదిరి పెట్టు, సాయంత్రం బస్సుకు పోదాం.
ఆ సరే సరే. రాగానేమో అవ్వగారింటికి సంబరమైతుంది, పోంగనేమో పోబుద్ధి కాదు. ఛీ, ఈ బతుకు పాడుగాను. నాకిప్పుడు వాడికి పోదామంటే భయమైతాంది. ఆ దొర ఏం చేస్తాడో అన్న భయం ఇంత మోపైంది నాకు. ఇక్కడ నుండి అటు పోనే బుద్ధి అయితలేదు. ఇక పోకపోతేనేమో తప్పది. ఇల్లు సంసారం అంతా అక్కడనే ఉండే. మా అమ్మను మా నాన్నను వదిలేసి పోదామంటే నాకు ధైర్యం వస్తలేదు. వారం పది రోజులు అమ్మ నాకు కడుపు నిండా పెట్టింది. ఇప్పుడు నేనే పోయి వండుకొని తినాలి. అమ్మ దగ్గర ఉంటే ఏ బాధ అయినా మర్చిపోతాం. ఇప్పుడు ఇక్కడ నుండి అటు పోవాలంటే అస్సలు పోబుద్ది అయితలేదు. ఎంత పోబుద్ది అయినా పోబుద్ది కాకున్నా తప్పకుండా పోవాల్సిందే. అన్నీ చంపుకొని పోవాల్సిందే. లతవ్వా, ఆ అమ్మ ఏమైంది బిడ్డ గట్లున్నావు? ఈ వారకు బువ్వ తినకపోతివి, తిందు పావ్వా? అద్దే అమ్మా, తినబుద్ధి అయితలేదు, కొంచెం అయినాక ఇట్లా తింటా తియ్యి. ఏంది బిడ్డ ఇన్ని రోజులు మంచిగున్నావు, ఏందో ముఖమంతా గట్ల పెట్టినావు, ఏమైంది చెప్పు, నీ బాధ ఏంది చెప్పురా.
ఏమైంది లతవ్వ, ఎందుకు ఎడతాను బిడ్డ? అల్లుడు ఇట్లా ఏమన్నా అన్నడా బిడ్డ? బాంచను ఏమైంది బిడ్డ, గంతగానం ఎడతాను చెప్పు, ఏం బాధ వచ్చింది చెప్పు. అమ్మా నాకు మిమ్మల్ని వదిలిపెట్టి అక్కడికి పోబుద్ధి అయితలేదే అమ్మా. ఎన్ని రోజులున్నా ఈడ ఉండే హక్కు నాకు లేదు కదనే. మళ్ళా నేను అత్తగారింటికి పోవుడేనాయే. అమ్మా నీ దగ్గర ఉన్నన్ని రోజులు నా కడుపు నిండా తిండి పెట్టిన, నాకు ఏ రద్ది లేదే. అయ్యో బిడ్డ, ఆడపిల్లల బతికే ఇంత బిడ్డ ఒక అయ్య చేతుల పెట్టినాక కష్టమైన సుఖమైన వారితోటే బతకాలి బిడ్డ బాంచను. రేపు గిట్ల ఓదుతి బిడ్డ రెండు రోజులైనాక నీకు పోతా అంటే గింత దుఃఖం వస్తుందా అవ్వా? ఏడవకు ఏడవకు బాంచను, నువ్వు ఏడితే నాకు ఏడుపొస్తుంది. నిన్ను గౌరవంగా సాధన కాదు బిడ్డ, నీకు ఈనాడు సుఖం లేకపోయే ఆనాడు సుఖం లేకపోయే. ఏమోనే అమ్మా, నా బతుకు పాడుగాను, నా రాత పాడుగాను, నేను ఎట్లా రాసుకొచ్చుకున్నానో. నాకు ఆ రోజు నుండి ఈ రోజు దాకా కట్టాలే పాడైనాయి అమ్మా. ఇప్పటికైనా మంచిగా ఉందామంటే ఏదో ఒక టెన్షన్లు, పిల్లలు పెరుగుతుర్రు, అయిననేమో అట్లుండే అప్పులాయే, ఇవన్నీ ఎట్లా తీరుతాయి? నా బాధలోనే చచ్చినాడికి పోతాయి కావచ్చు అమ్మా. అయ్యో బిడ్డ, గట్లంటే ఎట్లా బిడ్డ? సత్తే పరిష్కారం అయితే ఆ బిడ్డ బతికి భూమి మీద బతికి మంచిగుండి పేరు తెచ్చుకోవాలా గాని సత్తే ఏమొస్తుంది బిడ్డ? నీ పిల్లలకు నువ్వు కరువైతావు, మాకు కరువైతావు. ఘాట్లోంటి ఆలోచనలు పెట్టుకోకు బాంచను, నీకు అంత పెద్ద కట్టమేం రాలేదు. నిన్ను అల్లుడు మంచిగా చూసుకుంటాడు.
అయ్యో అత్తమ్మ, ఏమైంది లత, ఎందుకు ఎడుతున్నవే?
ఊకో బిడ్డ ఊకో, అల్లుడు వచ్చిండు ఊకో. ఏం లేదండి, నేను ఇక్కడికి వచ్చి వారం పది రోజులాయే. ఏ రంది లేకుండా ఏ టెన్షన్ లేకుండా అమ్మ అండి పెడితే బుక్కడంతా తిని సప్పుడేక వండుకున్నా. ఇప్పుడు ఈడి నుండి మన ఇంటికి అత్తామంటే ధైర్యం అత్తలేదండి.
అయ్యో లత, గట్ల బాధపడితే ఎట్లనే? నీకు అరికాలుకు ముళ్ళంటకుంటా నేను చూసుకుంటున్నా కదనే, ఇంకేం బాధ? అత్తమ్మ మీరు కూడా ఇప్పుడు ఏం పని లేదు కదా, మీరు కూడా ఒక నాలుగు రోజులు రార్రి.
ఏమైంది?
మావయ్య మీరు కూడా నాలుగు రోజులు మాతోటి రాలేరు ఉందురు, ఇప్పుడు ఏం పని లేకపాయే.
ఏ మీరే వచ్చి నాలుగు రోజులు ఉన్నారు కదా అల్లుడు, ఇంకో నాలుగు రోజులు అయినాక అత్తం తీయి పిల్లలు వచ్చినాక. ఏమైంది లతవ్వ, పోబుద్ది అయితలేదా బిడ్డ? ఇంకో నాలుగు రోజులు ఉంచకపోయిన అల్లుడు.
ఏ ఇక పోతమే, ఆడబొచ్చడు పనున్నది.
సరే తీయవ్వా లతవ్వ, ఇంకో నాలుగు వద్దులు అయినాక మేము అత్తం గాని ఏం రంది పెట్టుకోకు బిడ్డ, మంచిగుండు సరేనా?
సరేనే బాపు. అమ్మా బాపు పోయత్తమే మరి.
సరే అవ్వా, జాగ్రత్తగా పోర్రి, పోయినాక ఫోన్ చెయ్యుర్రవ్వా.
ఆ చేత్తాం చేత్తాం బాపు.
సరే మరి పోతన్నాం మామయ్య అత్తమ్మ.
పోయిరార్రి బిడ్డ పైలం.
అత్తపా బిడ్డ ఆడదాకా.
ఏ అద్దు తీయ, ఎండకి ఏం నడతావు, పోతాం తీ. బిడ్డకు ఏదో చెప్పుకోరాని బాధున్నదయ్యా, కానీ చెప్పుతలేదు. అందుకే ఈ నుండి ఓ బుద్ధి కాక బిడ్డ బాగా ఏడ్చింది.
ఇక పెళ్ళైనాక ఆ బరువంతా మీద పడుతుంది. ఖచ్చితంగా బాధలుంటాయి, సుఖాలుంటాయి, అవన్నీ దాటుకొని పోవాలి కదనే. మరి ఏం చేద్దాం?
ఏమో తీయ్యా, పాపం దానికి ఏ రోజు సుఖం లేదు.
అటు ఇటు వడ్లయితే పోయినాయి కానీ అదంతా కాలబెట్టత్తే మంచిగా ఉండు. ఈ కాలబెట్టి ఎటు ఊరాదాయే, మళ్ళా వేరే పొలాలకే ఉరుకుతుంది. ఏం చేయాలి, కాలబెట్టి ఎత్తా మరి. అట్టి ఉంటే అట్లనే ఉండబుద్ధి అవుతుంది, ఎండకు అట్లనే వండబుద్ధి అవుతుంది. ఇక పోయి అత్త లత, మరి నేను పొలం కాడికి పోయి అదంతా కాలబెట్టత్తనే.
నేను కూడా అత్త అయ్యా, నేను ఇంటికాడ ఉండి ఏం చేయాలి? ఆ కూరగాయల చెట్లు కూడా అన్ని ఎండిపోవచ్చు, అవన్నీ వీకి కాలబెట్టి అద్దాంపా.
సరే పాయే, అవన్నీ అంత కాలబెట్టి అద్దాంపా.
పొలం పాడగాను గింత అంత దూరం లేదయ్యా,
పొలం కాడనే కట్టుకుంటా అయిపోనే మనం ఇల్లు అసలు.
కడతైపోవు కదా మరి.
కడదాం కడదాం.
అవ్వో బాజుల్, ఎండకు నడిచే వరకు అంత ఎట్లున అవుతుందయ్యా.
ఈడ కూసో షెట్ కింద, షెట్ కింద కూసోని రాగి నేనాయే పొలం నేను పోతున్నా. అదంతా ఒక పుర్లేత్తా, ఆడ కరెంటు పోతుంది, నిన్న ఇల్లు అన్నది ఆగుతా.
పోవయ్యా పో, జరసేపట కూసోనత్త పో. అబ్బా ఎండ పాడగానికి ఇంతగానం కొట్టబట్టే నేను ఏతుల కన్నా అత్తిని పొలం కాడికి. ఇంత చల్లగా ఉంది చెట్టు కింద.
ఆగు, గిల్ల అతనే కదా ఎప్పుడు వచ్చింది ఊరికెళ్ళి? ఏమో అక్కడ గట్ల అన్నది. లత, ఓ లత! అయ్యో ఏమైంది? పిలిచినా కూడా లేత్తలేదు, పన్నదా లేకపోతే ఎవరన్నా కొట్టిర్రా? ఓ లత!
అయ్యో ఏమైంది గట్ల పిలుస్తావు?
కాదు, నీకేమైంది గీడవన్నావు?
ఏం ఆయనతోటి వచ్చిన పొలం కాడికని ఎండకు నడుచుకుంటూ వచ్చే వరకు అంతా పిసపిస అయింది, చెట్టు కింద కూసున్నా, ఇక అటే కన్నంటుకున్నది.
అవునా, ఎప్పుడు వచ్చినావు ఊరికెళ్ళి?
నేను నిన్ననే వచ్చిన.
సరే సరే తీ, మరి గట్ల వండుకుంటే ఎట్లా? ఎవరన్నా అత్తరు, ఏమన్నా చేస్తారు. ఏంది నువ్వు అసలు?
ఏమో ఇక అటే కన్నంటుకున్నది.
సరే సరే, నేను కూడా అటే పోతున్నా ఇక పొలం కాడికి.
పో పో.
అంతెట్లోనా అయింది కదా ఊరికి పోయి వచ్చే వరకు ఇట్లయితేంది.
అబ్బా ఈ ఎండ పాడుగాను. ఆయన ఏం చేస్తాడో? ఏడి గక్కడెక్కడో ఉన్నాడు కదా. ఏమయ్యా గాడేం చేస్తాను?
వచ్చినవానే, ఇక రా ఇక రా, ఈడ నీళ్లున్నాయి తాగుతూ దా ఇక రా.
అత్తన అత్తన.
వచ్చినవా? నీళ్లు చల్లగా వత్తన్నాయి, మంచిగా తాగు.
అబ్బా ఏం చల్లగా ఉన్నాయ్యా.
మంచిగున్నాయానే?
అవునయ్యా, అబ్బా ఇలా స్నానం చేస్తే ఎంత మంచిగుండో, ఎంత ఉడకపోతాంది.
పాబరి చేద్దాం.
ఏంది మరి నువ్వెందుకు?
నేను నీతోటి ఏకపోతే ఎవరు ఎత్తరే పెండ్లామా? పా అలా దుంకుదాంపా.
ఏలేండి ఈ కరెంట్ కాడ ఏమో గిట్ల చేస్తారు మీరు.
చల్లగున్నాయే, చెయ్యి చెయ్యి.
ఆగు, వీళ్ళేం చేస్తారు?
అబ్బా మంచిగా ఉన్నాయండి చల్లగా.
పట్ట పగలే ఎంజాయ్ చేస్తారు కదా ఇల్లు నీళ్ళ కాడ.
చెయ్యి చెయ్యి, ఇక చాలదా, సడిదవుతుంది మళ్ళా.
ఏ ఏం కాదులేండి.
ఏందో ఏమో, ఈ వారం రోజులు నిమ్మలంగా ఉన్నా కానీ మళ్ళా ఈమెను చూసే వరకు అంతా పిసపిస అవుతుంది కదా. ఆ ప్లేస్లో నేను ఉంటే అయిపోవు, నాకు ఆ అదృష్టం లేదు కానీ పోదాం ఇక ఇంటికన్నా పోతా. ఇది ఎటువైంది? రెండు రోజులకెళ్ళి దాని ఇంటికెళ్ళి తిరిగినా కూడా వాడు సప్పు లేదు, అది సప్పు లేదు, ఏడవేర్రు. ఎట్లయినా దాని మీద నేను పగ తీర్చుకోవాలి ఏదో రకంగా. అది నాకు లొంగిపోతుందా, దాన్ని చంపుడా, లేకపోతే వాణ్ణి చంపి దాన్ని పెళ్లి చేసుకొని దాంతోటి సుఖంగుండుడా? ఏం చెయ్యాలి నేను? ఎంత పెద్ద ప్లాన్ వేసినా కూడా వర్క్ అయ్యటం అయితలేదు. అసలు ఏం చెయ్యాలి అర్థమైతలేదు.
సో దోస్తులు, చూసిరా మన వీడియో? మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ పెట్టుర్రి.
ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakka villagecomedy and muchatlu ఛానల్ని. Bye bye.